హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఈరోజు మనం వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే badam milk అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. బయట కొనుక్కునే badam milk టేస్టే ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ప్రిపేర్ చేసిందే, పెద్ద టైం కూడా ఎక్కువ తీసుకోదు. మనం ఒక పావు గంటలో ఈ బాదం పాలు అనేది రెడీ చేసుకోవచ్చు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ badam milk తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. badam milk కోసం ఇక్కడ హాఫ్ కప్ వరకు బాదం తీసుకుని శుభ్రంగా 2-3 టైమ్స్ వరకు కడుక్కొని అందులో వాటర్ని సపరేట్ చేయాలి. తర్వాత ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని వేసి స్టవ్ హైలో పెట్టుకుని 5 నుంచి 8 నిమిషాల మధ్యలో దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇలా అయితే మనకి బాదం పైన ఉన్న స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మరిగించుకోవచ్చు, లేదా బాదంని 3 నుంచి 4 గంటల పాటైనా నానబెట్టుకున్నా సరిపోతుంది. అప్పుడన్నా సరే మనకి దాని మీద ఉండే స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. లేదా బాదం పప్పులో హాట్ వాటర్ వేసేసి 1 అవర్ పాటు పక్కన పెట్టేసిన స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఏది వీలుగా ఉంటే అది చేయండి, సరిపోతుంది. 10 నిమిషాల వరకు ఉడికించానండి ఈ బాదంని. తర్వాత ఆ బాదంలో ఉండే వాటర్ని తీసేసి నార్మల్ వాటర్ వేసేసుకొని ఇలా బాదం పైన ఉన్న స్కిన్ని తీసేసుకోవాలి. చూసారు కదా, జస్ట్ మనం బాదంని ఇలా పట్టుకుని వేళ్ళతో నొక్కి పెడితే మనకి స్కిన్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలానే అన్ని బాదంలు క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత ఈ బాదంని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ పాలనింది ఫుల్ క్రీమ్ milk తీసుకోవాలండి, అంటే వెన్న తీయని పాలు. ఆ పాలతో అయితేనే మనకి badam milk టేస్ట్ అనేది బాగుంటుంది. వెన్న తీసిన పాలైతే అస్సలు బాగోదు. ఇక్కడ పాలు హాఫ్ లీటర్ వరకు తీసుకున్నానండి. ఇలా ఒక గిన్నెలోకి పాలు మొత్తం వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఇంకొంచెం పాలు వేసుకోవాలి. మిక్సీ జార్లో ఎక్కువ వేయకూడదండి పాలు, అవి ములిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. అసలు చిన్ని పీసెస్ అనేది ఉండకుండా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఇలా గిన్నె పెట్టుకుని పాలును మరిగించుకోవాలి. ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుంటే చాలండి. ఇలా పొంగు వచ్చిన ప్రతిసారి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. పాలు 2-3 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని ఒక 2 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువ మరగనవసరం లేదండి.
2 నిమిషాల తర్వాత ఇలా కొంచెం లైట్గా కుంకుమ పువ్వులో వేడి పాలను యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఆ పాలను ఈ మరిగే పాలలో యాడ్ చేసుకోవాలి. కుంకుమ పువ్వు యాడ్ చేయడం వల్ల మనకి badam milk అనేది మంచి కలర్ వస్తుంది, అలానే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కుంకుమ పువ్వు కనుక అవైలబుల్గా లేని వాళ్ళు పావు టీ స్పూన్లో సగం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం. badam milk మంచి కలర్ కోసం ఎల్లో ఫుడ్ కలర్ని ఒక 2 చిటికలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పాలు మరిగే కొద్దీ కలర్ అనేది వచ్చేస్తుంది. కుంకుమ పువ్వు వేసిన తర్వాత బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ బాదం పేస్ట్ని కూడా వేసుకోవాలి. బాదం పేస్ట్ వేసిన తర్వాత అలా వదిలేయకుండా కలుపుకుంటూ ఉండాలండి దగ్గరుండి. బాదం పేస్ట్ వేసిన వెంటనే మనకి అడుగనేది అంటుకుపోతుంది. అడుగనేది అస్సలు అంటుకోకుండా దగ్గరుండి కలుపుకోవాలి. బాదం పేస్ట్ వేసిన తర్వాత మనకి పాలు అనేది చిక్కబడుతూ ఉంటాయి. స్టవ్లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ ఒక 3 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది దగ్గరుండి. పాలు ఇలా కలుపుతున్న ప్రతిసారి ఇలా సైడ్ మనకి మేగడ అనేది ఫామ్ అవుతుంది కదా, ఆ మేగడిని ఇలాగ స్పూన్తో తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అదే మనకి మెయిన్ టేస్ట్ అండి. 2 నిమిషాలు మరిగించుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా పంచదారని యాడ్ చేసుకోవాలి. 3 to 4 spoons వరకు షుగర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా షుగర్ ఎక్కువ తాగే వాళ్ళైతే కొంచెం యాడ్ చేసుకోండి. badam milk అనేది ఓవర్ స్వీట్ ఉండదు కదండి. 3 to 4 spoons add చేసుకుని షుగర్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు, అలా సరిపోతుంది. షుగర్ మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాలను చల్లారి పెట్టుకోవాలి. ఇలా వేడిగా తాగినా టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. లేదా పాలు బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో 1 or 2 hours పెట్టుకుని తాగినా చాలా బాగుంటుంది. ఈ badam milk అనేది హాఫ్ లీటర్ పాలతో తయారు చేసాం కదా, హాఫ్ లీటర్ పాలు అనేది ఇద్దరికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఫ్రిడ్జ్లో 1 అవర్ ఉంచిన తర్వాత పాలండి ఇవి. చూసారు కదా, చక్కగా మేగడ అనేది ఫామ్ అయింది. తాగే ముందు ఇలా ఒకసారి పాలను కలుపుకుని తాగేస్తే సరిపోతుంది. చూసారు కదా, అంతే రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే badam milk. పాలు ఇలా వేసిన తర్వాత పైన కొంచెం కట్ చేసి పెట్టుకున్న బాదము అలానే లైట్గా కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది badam milk. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. బయట కొనుక్కునే బదులు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.